ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్తా ఉన్నాడు, అసలు ఈ రాష్ట్రంలో హత్యా రాజకీయాలు చేసింది జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళ తాతగారు నాంది పలికారు. దానికి వారి దగ్గర ఉన్నటువంటి ముందు నీ సొంత బాబాయిని ఎవరు చంపారు చెప్పు. నీ సొంత బాబాయిని నువ్వు చర్చికి ఆదివారం పూట చర్చికి వెళ్ళి చర్చిలో బైబిల్ మీద ప్రమాణం చేసి మీ బాబాయిని చంపిన వ్యక్తులు ఎవరు చెప్పు. సొంత నీ చెల్లాయిని మాట్లాడే మాటలకి సమాధానం చెప్పు. మేము తెలుగుదేశం పార్టీ, మేము అపోజిషన్ పార్టీ, మేము చెప్పేదానికి కాదు. నీ చెల్లి తల్లి చెప్పినటువంటి మాటల మీద నువ్వు మాట్లాడు, దానికి సమాధానం చెప్పు. ఈరోజు ఏంటంటే వారికి ఏంటంటే ఏ ఎటువంటి పరిస్థితి కూడా వాళ్ళు గందరగోళ పరిస్థితుల్లో ఉన్నారు. క్యాడర్ని కాపాడుకోవడం కోసం వారికి ఉన్నటువంటి క్యాడర్ ఎక్కడైతే చేజారిపోయిందన్న భయంతో ఈ రోజున కొద్దిగా అడ అలజడి సృష్టించే విధంగా చేస్తూ ఉన్నారు. శాంతి భద్రతలు తెలుగుదేశం ప్రభుత్వంలో ఏనాడైనా సరే చూడండి, నాటికి కాంగ్రెస్ ప్రభుత్వం నుండి ఈనాటి తెలుగుదేశం ప్రభుత్వం వరకు కూడా రాష్ట్రంలో హైదరాబాద్లో మత కలహాలను కూడా అణిసివేసినటువంటి చరిత్ర కలిగినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. చరిత్ర కలిగినటువంటి నాయకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి పబ్లిక్కి తెలుసు, అన్ని మతస్థులకు కూడా తెలుసు, అన్ని మతస్థులు కూడా అర్థమవుతారు. సామరస్యంగా రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడే విధంగా అన్ని మతాలను గౌరవించే విధంగా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.